తెలుసు. మనకి కాంపిటేటివ్ పరంగా మనకి ఆమె చాలా ఇంపార్టెంట్. అహల్బాయ్ హోల్కర్ అనే ఆమె మహారాణి అండి. మనకి చూస్తే కనుక 1725 మే 31న ఆమె జన్మించడం అనేది జరిగింది. ఆమె యొక్క ఏదైతే జన్మదినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఆమె యొక్క ఇవన్నీ చేయడం అనేది జరిగింది. మరీ ముఖ్యంగా మనకి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ అనేది ఆమె గురించి ప్రచారం అనేది ఎక్కువగా చేయడం అనేది జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం కనుక మనం చూస్తే అహల్యాబాయి హోల్కర్ అనే ఆమె భారతదేశంలో ఎన్నో దేవాలయాలు అనేది పునర ప్రతిష్టాపన అనేది చేసిందండి. ఆమె యొక్క స్వయం పట్టుదల అలానే కృషితోనే ఎన్నో దేవాలయాలు అనేది మన భారతదేశంలో వెలుగు చూసినాయి. అలాగే అన్నిటికీ ఆమె దాన ధర్మాలు అనేవి చేసింది. దీనికోసము ఆమె యొక్క ఏదైతే శతాబ్ది ఉత్సవాలు ఉంటాయో వాటిని ఘనంగా నిర్వహించడం అనేది మనకి జరిగిందండి. మనం కనుక చూస్తే భారతదేశంలోనే అత్యంత ముఖ్యమైన దేవస్థానాలను ఆమె నెలకొల్పడం అనేది జరిగిందండి. ఇది ఆమె ప్రధానంగా మనకి అహల్బాయ్ హోల్కర్ ఆమె చేయటం అనేది ప్రధానమైన అంశం అండి. ఆమె కనుక చూస్తే ఆమె మరాఠాలు పరిపాలించిన మాలవ సామ్రాజ్యపు హోల్కరు ఒక వంశరాణి అండి. రాజమాత అహల్యాబాయి హోల్కరు maharashtra లోని అహ్మద్ నగర్ ప్రాంతానికి చెందిన చుండి అనే గ్రామంలో జన్మించారు. ఆమె తన పరిపాలనా కాలంలో Hindu మత కార్యకలాపాలు, ధార్మిక కార్యక్రమాలు నిర్వహించి ఎంతో పేరు పొందారండి. అహల్యాబాయి భర్త ఖండేరావు హోల్కర్ 1754లో కుంభేర్ యుద్ధంలో మరణించారు. 12 సంవత్సరాల తర్వాత ఆమె మామ మల్హర్ రావు హోల్కర్ మరణించడం అనేది జరిగిందండి. ఒక సంవత్సరం గడిచాక ఆమె మాల్యపు రాజ్యపు రాణిగా సింహాసనాన్ని అధిష్ఠించారండి. అలా ఆమె ఈ యొక్క రాజ్యాన్ని ఈ యొక్క దోపిడీదారుల నుంచి, ఇతర దుండగుల నుంచి రక్షించే ప్రయత్నాలు చేశారు. ఆమె యుద్ధంలోకి వ్యక్తిగతంగా సైన్యాన్ని నాయకత్వం అనేది వహించి ముందుకనేది నడిపారు. తుకోజీరావ్ హోల్కర్ను సైన్య నాయకునిగా ఆమె నియమించారండి. రాణి అహల్యాబాయి ఇండోరు అలానే మహేశ్వర్ ప్రాంతాల్లో అనేక Hindu ఆలయాలను నిర్మించి ప్రసిద్ధికెక్కింది. ఆమె రాజ్యాలకు ఆవల ఉన్న అనేక పవిత్ర స్థలాల్లో ధర్మశాలలు అనేది నిర్మించారు. అలానే వాటిలో తూర్పున ద్వారక గుజరాత్ నుంచి మొదలుకొని అలానే వారణాసి, ఉజ్జయిని, nasik, గయా, వైద్యనాథ ఆలయము maharashtra లో ఉందండి. వంటి ప్రాంతాల్లో ఆమె ధర్మశాలలు అనేది నిర్మాణం అనేది చేశారు. సోమనాథ్లో పాడుపడి అపవిత్రమైన సుప్రఖ్యాత సోమనాథేశ్వర ఆలయాన్ని కూడా నిర్మించింది, పునర్నిర్మించింది కూడా అహల్యాబాయి హోల్కర్ అండి. అంత గొప్ప మహోన్నతురాలు మహారాణి మనకి.
అహల్యాబాయి హోల్కర్ అనే ఆమె గురించి ఖచ్చితంగా మనము తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. అలా ఈ విధంగా చేయటం వల్లే ఆమె యొక్క శతాబ్ది ఉత్సవాలు అనేది ఘనంగా భారతదేశంలో నిర్వహించడానికి ప్రధాన కారణాలు. అలానే జీవిత విశేషాలు మనం చెప్తే కనుక అహల్యాబాయి హోల్కరు 1725వ సంవత్సరము ఔరంగాబాద్ జిల్లా అండి, ఈ చౌడి గ్రామ పెద్ద మంకోజీ షిండే దంపతులకు జన్మించింది. 1735వ సంవత్సరంలో తన 10వ ఏట maratha సర్దారులో ప్రముఖుడైన మల్హర్రావు హోల్కర్ ఏకైక కుమారుడు ఖండేరావు హోల్కర్తో అహల్యాబాయి వివాహం అనేది జరిగింది. ఆ సమయంలో ఇండోర్ పాలకుడిగా maratha సర్దార్లో ప్రముఖుడిగా మల్హర్రావు వెలుగొందుతున్నారు. 1754వ సంవత్సరము కుంబేరు కోట ముట్టడి సమీపంలో ఖండేరావు మృతి చెందటం అనేది జరిగిందండి. సతీ సహగమనానికి ఉపక్రమించిన అహల్యాబాయిని మల్హర్రావు అప్పుల్లోనే అడ్డుకున్నాడు. ఆయన అహల్యాబాయికి యుద్ధ విద్యల్లో, రాజనీతి, పరిపాలన తదితర అంశాల్లో తర్ఫీదు అనేది ఇచ్చారండి. లేకపోతే ఆమె ఇన్ని దేవాలయాలు అనేది పునర్నిర్మించేదే కాదు. మనకి ఇక్కడ ఖండేరావు ఎప్పుడైతే మృతి చెందాడో అప్పుడనే ఆమె సతీ సంగ్రామానికి సిద్ధపడింది. ఆ సమయంలో మనకి మల్హర్రావు గారు అడ్డుకోకపోతే మనము అహల్యాబాయి నిర్మించిన దేవాలయాలు అనేది మనం చూసి ఉండేవాళ్ళం కాదు. అలా సతీ సంగ్రామానికి వ్యతిరేకంగా అలా మల్హర్రావు గారు అడ్డుకోవటంతో ఇవాళ ఈ విధంగా మనకి Hindu దేవాలయ పునర్నిర్మించడంలో అహల్యాబాయి గారు ఆయన యొక్క కృషి కూడా ఉందండి. 1766వ సంవత్సరంలో మల్హర్రావు, అలానే 1767వ సంవత్సరంలో మనకి అహల్యాబాయి ఏకైక కుమారుడు మాలోజీరావు మృతి చెందటంతో ఆమె ఇండోర్ పాలనా బాధ్యతలు అనేది స్వీకరించాల్సి వచ్చింది. ఈ విధంగా ఒక స్త్రీ పరిపాలనా బాధ్యతలు చేపట్టడం పట్ల రఘోబా వంటి maratha సర్దార్లు అభ్యంతరము చెప్పినప్పటికీ నాటి పేష్వా మాధవరావు అండతో ఆమె ఇండోరు పాలనా బాధ్యతలు అనేది చేపట్టారండి. 1767వ సంవత్సరం నుండి 1795వ సంవత్సరం వరకు ఆమె ఇండోర్ రాజ్యాన్ని పరిపాలించారు. ఆమె పర్దా పద్ధతిని పాటించలేదు. తుకోజీ హోల్కర్ను సుబేదారుగా నియమించారు. సామంత నాయకులు ఆమెకెంతో గౌరవించేవాళ్ళండి. ఇండోర్ని ఎంతోగానో విస్తరింపజేశారు. ఆమె రాజధానిని నర్మదా నది ఒడ్డునున్న కొత్తగా నిర్మించిన మహేశ్వరికి ఆమె మార్చడం అనేది జరిగింది. మధ్య భారత మాల్వా ప్రాంతాన్ని మహేశ్వర్ రాజధానిగా శాంతి సౌభాగ్యాలతో ఆమె పరిపాలించారు. యుద్ధ విద్యలో స్త్రీలను ప్రోత్సహించి ఒక మహిళా సేనను ఏర్పరిచారు. వితంతువులను భర్త ఆస్తి సక్రమించేలా చేశారు. కాలువలు చెరువులు త్రవ్వించి వ్యవసాయ అభివృద్ధికి ఆమె పాటుపడ్డారండి. అలానే సేవ Hindu పరిరక్షణగా ఆమె ఎన్నో దేవాలయాన్ని అనేది నిర్మించారు. పరిపాలనా సమయంలో అహల్యాబాయి సేవకు దాన ధర్మాలకు మారుపేరుగా నిలిచారు. ఆమె శివుణ్ణి భక్తురాలండి. మధ్య భారత మాల్వా ప్రాంతంలోనే కాక భారతదేశం అంతటా శివాలయాలు నిర్మించారు. మహమ్మదీల దాడులు శిథిలమైన అనేక ఆలయాలను ఆమె పునర్నిర్మించారు. కాశీ, అలానే ద్వారకా, మధుర, ఉజ్జయిని, రామేశ్వరము, అయోధ్య, హరిద్వారు, అలానే అలా అనేక పుణ్యక్షేత్రాలు ఆయన ఆలయాలు అనేది ఆమె పునరుద్ధరించిందండి. ఈ విధంగా Hindu ధర్మ పునరుత్తేజానికి కృషి చేసింది. మహేశ్వర్ నేత కార్మికులను పోషించి మహేశ్వరం చీరలు అను కొత్త నేతను అందుబాటులోకి తెచ్చింది. ఈనాటికి మహేశ్వరం చీరలు మహారాష్ట్రలోనే కాక భారతదేశం అంతా మనకి ప్రసిద్ధి చెందాయండి. భారతదేశ సంస్కృతికి ఆమె చేసిన కృషికి గుర్తింపుగా భారత ప్రభుత్వము ఆమె పేరిట స్త్రీశక్తి పురస్కారాన్ని నెలకొల్పారు. ఇండోర్లోని విమానాశ్రయానికి దేవి అహల్యాబాయి హోల్కర్ విమానాశ్రయంగా నామకరణం అనేది చేశారండి. మనకి తెలుగు సాహిత్యంలో కూడా మనం అహల్యాబాయి గురించి చూడొచ్చు. అహల్యాబాయి జీవితాన్ని చిలకమర్తి లక్ష్మీ నరసింహం నవలగా మార్చగా 1958 నాటి ఎస్ఎస్సి విద్యార్థులకు ఉపవాచకంగా ఈ చారిత్రక నవలను సంక్లిప్తపరిచారండి. దీనిలో వీరేశలింగము, బాలగంగాధర తిలక్, అరవింద్ ఘోష్ల జీవితాల గురించి కూడా మనకి రచనలు అనేది చేయడం జరిగింది. ఇది మనకి ప్రధానంగా అహల్యాబాయి హోల్కర్ గురించి అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.